నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. యూపీలో త్రిపుల్ తలాక్ చెప్పిండని ఒక మొగుడిని చెప్పుతో కొట్టింది ముస్లిం భార్య. ఇదంతా ఎక్కడ జరిగింది? వాస్తవం అనుకుంటున్నారా? నిజంగా జరిగిందండి, యూపీలోని రాంపూర్లో. యూపీలోని రాంపూర్ కోర్టు బయట ఓ ముస్లిం మహిళ ఓ వ్యక్తిని చెప్పుతో కొడుతున్న వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఎందుకు కొడుతుంది అని దీనికి సంబంధించి ఆరా తీస్తే, తన భర్త ప్రతిరోజు తనను వేధిస్తున్నాడని, త్రిపుల్ తలాక్ చెప్పాడని, అందుకే చెప్పులతో కొట్టానని వెల్లడించింది. తలాక్ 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 అని 3 సార్లు చెప్తే, నీకు నువ్వే, నాకు నేనే, నీ బతుకు నువ్వు బతుకు, పోరలు కానీ నీ మీద వదిలేస్తా, మళ్ళీ నేను ఇంకొక ఆడదాన్ని చూసుకుంటా అని మాట్లాడుతుంటే సహించలేక చెప్పు తీసుకొని కోర్టు ముందే కొట్టిందట మొగుణ్ణి ఆ మహిళ. నిజంగా ధైర్యానికి మెచ్చుకోవచ్చు. వాళ్ళకు 2018లో పెళ్ళైంది. ఆ తర్వాత తనను తీవ్రంగా కొట్టడం, హింసించడం ప్రారంభించాడని వెల్లడించింది. ఇద్దరు ఆడపిల్లకు జన్మనిచ్చిన తర్వాత కూడా కట్నం తేవాలని డిమాండ్ చేస్తున్నాడని, ఇంటి నుంచి వెళ్ళగొట్టాడని పేర్కొంది. కట్నం అనేది హిందూ సాంప్రదాయంలోనే ఉంది, హిందువుల దురాచారం అని మాట్లాడే వాళ్ళంతా ఈరోజు చెప్పండి, ఓ ముస్లిం మహిళను తన భర్త ఇద్దరు ఆడపిల్లల్ని, ఇద్దరు బిడ్డల్ని కన్న తర్వాత కూడా కట్నం తేవాలని కొడుతుండట, కట్నం తేవాలని ఇంటి నుంచి వెళ్ళగొడుతున్నాడట. మరి దురాచారం హిందూ ధర్మంలోనే ఉందని మా కూతలు కూసే వాళ్ళ కూతలు నోర్లు ఇప్పుడు లేక మాట్లాడవు. ఓ ఇక్కడ ముస్లిమ్స్ కదా, మాట్లాడితే నాలుక కోస్తారు, హిందువుల మీద మాట్లాడితే కొయ్యరు కదా, విని విననట్టు ఈ షోలో నుంచి నీ షోలో నుంచి వదిలి వెళ్ళిపోతారు కదా. అంతేకాదు, భరణం తీసుకురావాలని కూడా తనని బాగా ఇబ్బంది పెడుతుంటే వెళ్ళి కేసు పెట్టిందట. కేసు పెట్టిందని పిల్లల్ని కూడా తీసుకొని పోయిండట. చివరికి తనకు కోర్టే దిక్కని భావించి కోర్టు దగ్గరకు వచ్చి తను బ్రతకడానికి ఆర్థిక సహాయం చేయమని దావా వేసింది. దీంతో 2 రోజుల క్రితం ఆ ముస్లిం మహిళ తన అత్తతో, ఎవరైతే ఆ భర్త తల్లి ఉంటుందో ఆమెతో కలిసి కోర్టు విచారణకు వస్తే, భర్త ఆమె తండ్రితో కలిసి, అంటే తన తండ్రితో కలిసి ఆయన కోర్టుకు వచ్చిండు. విచారణ అయిపోయి బయటకు వచ్చింది రాగానే భర్త మామ కలిసి ఆమెను వెంబడించడం, నోటికొచ్చిన కూతలు కూయడం, కేసును ఉపసంహరించుకోమనడం, ఇవన్నీ చేస్తుంటే ఏం చేయాలో అర్థం కాలే. తన మామయ్య ప్రోద్బలంతో త్రిపుల్ తలాక్ కూడా చెప్పాడని, ఆ తర్వాత తన మామ తన భర్త కలిసి తనపై దాడికి దిగారని వెల్లడించింది. ఆత్మరక్షణ కోసం తాను చెప్పులతో కొట్టానని, ఇలా ప్రతీకారం తీర్చుకున్నానని ప్రకటించింది. శబాష్, హ్యాట్స్ ఆఫ్. ఎందుకు అనంటే పెళ్ళంటే ఏదో ఏమంటారు, ఇద్దరు వ్యక్తులు కలవడం కాదు, రెండు కుటుంబాలు ఒక మంచి సమాజాన్ని ఏర్పరచడం కోసం, రేపటి భావి భారత పౌరుల్ని కనడం కోసం చేసుకునే ఒక ప్రతిజ్ఞ. దాన్ని తలాక్ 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 అని చెప్తాం, నీతో నాకు సంబంధం అయిపోయింది, ఎదురింటి దాన్ని చేసుకుంటా, దాన్ని చేసుకొని కొన్ని రోజుల కోరిక తిరిగిపోయిన తర్వాత తలాక్ తలాక్ అని చెప్తా, నేను 4 పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, 40 మంది పిల్లల్ని కనొచ్చు అంటే తప్పు. ఒక ఆడపిల్లకు రక్షణ ఇవ్వలేకుండా ఏదో రీజన్స్ చెప్పి ఆడపిల్ల ముందే అడ్డమైన పనులన్నీ చేస్తుంటే భరించాల్సిన అవసరం లేదు.
భర్త అంటే బాధ్యత తీసుకోవడంతో పాటు బాధ్యత దారి తప్పినప్పుడు భార్యగా భర్తను దారిలో పెట్టుకోవడానికి చెప్పు తీసుకొని కొట్టినా తప్పులేదు. అది తన ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాలని చూసినప్పుడు అస్సలు పాపం కాదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మన ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. కొత్త కొత్త అంశాల్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకెంతో ప్రోత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్ని కొంతకాలం ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్ వాయిస్కి చేయూతగా నిలిచి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. 8328500 576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.